స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. పదహైదవ తేదీ మహా అంబళం పడి పూజ జరుగుతున్నది. మహేష్ బాబు స్వామి వారు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్క స్వాములు మాలధారణ చేసిన ప్రతి ఒక్క స్వాములు విచ్చేసి అయ్యప్ప స్వామి పడి పూజను దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అంబలం పూజతో పాటు అగ్నిగుండ హోమం అని పెడుతున్నాము. ప్రతి ఒక్క స్వాములు వచ్చి పూజ పూజలు హాజరయ్యి ప్రతి ఒక్క స్వాములు తీర్థ ప్రసాదాలు స్వీకరించే ప్రార్థన. ప్రతి ఒక్క స్వాములు వచ్చి పద్దెనిమిది కలశాలు పెడుతున్నాము. పద్దెనిమిది కలశాలతో పాటు ప- పద్దెనిమిది మెట్ల పడి పూజ చేస్తున్నాము. ప్రతి ఒక్క స్వాములు వచ్చి ఆ పూజను దిగ్విజయంగా చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. స్వామి స్వామి శరణమయ్యప్ప.
మదనపల్లి పట్టణ ప్రాంగణంలో పంచరత్న థియేటర్లో మహా అంబలం పూజ మరియు అగ్నిగుండము మరియు మహాపడి పూజ, పద్దెనిమిది కలశాలతో పూజ ఎప్పుడూ లేనటువంటి విధంగా మన భారతీయ యొక్క సంస్కృతి సంప్రదాయాలను, విలువలను మళ్ళీ ఇప్పుడున్న జనరేషన్స్కి తెలిసే విధంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది టి మహేష్ బాబు గారి ఆధ్వర్యంలో, వారి కుటుంబ సభ్యుల అందరి యొక్క ఆధ్వర్యంలో ఈ మహాపడి పూజ మరియు మహా అంబలం పూజ జరుగుతున్నది.
శరణమయ్యప్ప స్వామి. మదనపల్లి పట్టణంలో పదహైదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ శుక్రవారం మహేష్ టి మహేష్ కుమార్ బాబు ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులంతా కలిసి అంబలం పూజ, మహా అగ్నిగుండము, మహాపడి పూజ పంచరత్న టాకీస్ ఆవరణంలో జరుగును. కావున భక్తాదులందరూ విచ్చేసి అయ్యప్ప స్వామి పూజలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడం ప్రార్థన.